అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ తోటి మేము ముందుకు వచ్చాను. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఇదిగోండి, మనము షాంపూ ప్యాకెట్లు షాంపూ వాడిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, మళ్ళీ దాంట్లో ఎంతో కొంత షాంపూ అయితే మిగిలిపోయి ఉంటుందండి. అలా పడేయకుండా దీంతో మంచి వేస్ట్గా పడేసే వాటితోటి మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ తీసుకొని ఇదిగోండి ఇలా అయితే షాంపూ ప్యాకెట్లను అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఆ వాటర్లో వేసేసేయండి. వీటి వల్ల మనకు చాలా ఉపయోగం అండి. వేస్ట్గా అని పడేసే వాటిని కూడా మనం తిరిగి రీయూజ్ ఎలా చేసుకోవాలనేది మీకైతే షేర్ చేస్తాను. చూడండి, ఇలా ఒకసారి వాటర్లో బాగా కలిపేసేయాలి. ఇలా దీంట్లో ఉండే మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినాం కాబట్టి దీంట్లో ఉండే షాంపూ మొత్తం ఈ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడండి, ఇలా నురుగ చూడండి ఎంత నురుగ వచ్చేసిందో. ఇలా మొత్తం తీసేసిన తర్వాత దీంట్లో ప్యాకెట్స్ అన్నీ తీసేసి ఇప్పుడైతే ఇంకా డస్ట్బిన్లో పడేసేయచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని ఏం చేయాలంటే మనం ఒక బాటిల్ తీసుకొని ఆ బాటిల్లో వేసేసుకొని ఇలా మిక్సీలను కానీ ఫ్రిడ్జ్లను కానీ లేదంటే గ్యాస్ స్టవ్ కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అంటే ప్రతిరోజైనా వాడుకోవచ్చు, లేదంటే 2-3 డేస్కి ఒకసారి అయినా గ్యాస్ స్టవ్ తూడ్చడానికి ఈ షాంపూ వాటర్ను వాడినామంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట స్టవ్ కిచెన్ అంతా, స్టవ్ కానీ కిచెన్ కానీ. లేదంటే ఇలా ఇల్లు తుడిచే వాటర్లో మనం ఎలాగూ ఫినాయిల్ అవి వేస్తూ ఉంటాం కదా, అవి వేసే ప్లేస్లో ఈ షాంపూ వాటర్ని కనుక వేసినామంటే ఇల్లంతా సువాసనంగా సువాసన భరితంగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి మిక్సీ జార్లు వాడుతూ ఉంటాం కదా, దీంట్లో మసాలాలు పట్టినప్పుడు దీన్ని మనం ఎంత బాగా కడిగినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అంటే మసాలా స్మెల్ కానీ లేదంటే ఏదైనా బ్యాడ్ స్మెల్ కానీ అలా వస్తూ ఉంటుందన్నమాట. అల్లం పేస్ట్ పట్టినప్పుడైతే మరి వాసన అనేది ఒకరోజు మిక్సీ జార్లో పెట్టేసినామంటే పోదనమాట, ఆ స్మెల్ అలానే ఉంటుంది. మనం ఏదైనా పచ్చళ్ళు పట్టినప్పుడు కూడా దీని స్మెల్ ఆ పచ్చళ్ళకు కూడా వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయని మనం నిమ్మరసం పిండిన తర్వాత ఎలాగో నిమ్మ తొక్కను పడేస్తాం కదా, ఆ తొక్కను పడేయకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో కొద్దిగా వంట సోడా వేసి ఇప్పుడైతే ఈ రెండింటిని కొద్దిగా వాటర్ పోసి ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టేసేయాలన్నమాట. ఇలా కనుక మిక్సీ పట్టేసి తర్వాత ఈ వాటర్ని పడేసేసినామంటే ఆ బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుందన్నమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టినప్పుడు వచ్చే స్మెల్ మొత్తం పోయి ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా కరివేపాకును అయితే తీసుకోండి. పచ్చి కరివేపాకును తీసుకొని ఇది ఎండబెట్టండి ఇలా ఒట్టిగా అయ్యేటట్టు. ఇది ఎందుకంటే ఇప్పుడు కొత్త బియ్యం వచ్చేస్తున్నాయి కదండి, అవి మనము అలానే పెట్టేసినామంటే పురుగు అనేది వచ్చేస్తూ ఉంటుంది త్వరగా. అలా కాకుండా మనం బియ్యం పట్టించుకున్న వెంటనే ఇలా కరివేపాకుని, ఎండి కరివేపాకుని కనుక ఆ బియ్యం బస్తాలో వేసి పెట్టేసినామంటే అస్సలు పురుగు అనేది రాకుండా ఉంటుంది. కొంతమంది పౌడర్ కలుపుతారు, కొంతమంది వేపాకు కలుపుతారు, ఇంకొంతమంది ఇలా కరివేపాకును కలుపుతారు.
ఇలా కొంతమంది బిర్యానీ ఆకులను కూడా పెట్టేస్తూ ఉంటారు. అలా ఇలా అయితే మాత్రం మనకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా కరివేపాకునైతే పెట్టేసుకోండి, అస్సలు పురుగు అనేది పట్టదనమాట. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. ఇదిగోండి, మనమైతే జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా సరే మనం రోటీస్ కానీ చపాతీలు కానీ చేసుకునేటప్పుడు పిండి జల్లి పడుతూ ఉంటాం కదా, అది మళ్ళీ న్యూస్ పేపర్ మీద పట్టడమో లేదంటే ఇలా ప్లేట్లో పడితే అంతా పక్కనంతా పడుతూ ఉంటుంది, చిట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా గ్లాస్తో బోర్లి చేసి జల్లెట్లో ఆ గ్లాస్ తోటే ఇలా అన్నామంటే అస్సలు మనం ఇలా చేత్తోటి తిప్పకుండా ఇలా గ్లాస్తోనే అన్నామంటే పక్కన అనేది పిండి పడకుండా స్టవ్ గట్టుపైన కానీ ఎక్కడ పడకుండా మనం ఏ ప్లేట్లో అయితే పడుతున్నామో దాంట్లోనే కిందికైతే పడుతుందన్నమాట. మళ్ళీ దాన్ని మనం పక్కనంతా క్లీన్ చేసుకోవాల్సిన పని లేకుండా ఉంటుంది. ఈసారి పిండి జల్లి పట్టేటప్పుడు ఇలా గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా సరే మీకు ఏదంతా పోసుకుంటున్నారో దాంతోనే ఇలా కనుక అన్నామంటే పక్కనంతా పడకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో ఇంకా ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఫుడ్ కలర్ ఏ దాంట్లో అయినా స్వీట్లో కానీ లేదంటే బిర్యానీలో కానీ ఫుడ్ కలర్ అనేది వేస్తూ ఉంటాం కదా. ఆ కలర్ కొద్దిగా ఉన్నప్పుడు ఇలా కొద్దిగా పాలులో కలిపి కనుక వేసినామంటే కలర్ కొద్దిగా ఉన్నా కూడా మనకు బాగా సరిపోతుందన్నమాట. తర్వాత ఉండలు లేకుండా అంతా బాగా కలుస్తుందన్నమాట. పాలుల్లో కలపడం వల్ల మనకు ఎన్ని రకాలుగా యూజ్ అవుతుందన్నమాట. మనకు స్వీట్లో వేసుకోవాలన్నా ఇలా పాలుల్లో కలుపుకొని వేసుకోవచ్చు. వాటర్లో కలిపే ప్లేస్లో ఈసారి పాలుల్లో కలిపి వేయండి, చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మనం వాడిన తర్వాత మిగిలిపోతూ ఉంటుంది కదా, అది మనం అలానే పెట్టేసినామంటే పులిసిపోతుందన్నమాట. లేదంటే ఫ్రిడ్జ్ అంతా పొంగిపోతుంది, ఫ్రిడ్జ్లో అంతా పొంగి పడిపోతుంది. అలా కాకుండా మనం ఇలా గిన్నెలో పెట్టుకున్నా కూడా పులిసిపోకుండా, అంటే మామూలుగా బాక్స్లో పెడతాం కదండి, అలా బాక్స్లో పెట్టకుండా ఇలా గిన్నెలో పెట్టేసి పెట్టినా కూడా పులిసిపోకుండా ఉండాలంటే ఫస్ట్ పిండిని అయితే ఇలా సమంగా అనేసుకోండి. అన్న తర్వాత ఇది 2-3 రోజులైనా కూడా మనం వాడిన తర్వాత 2-3 రోజులు పెట్టినా కూడా, లేదంటే ఫ్రెష్ పిండి అయితే 1 వీక్ పెట్టినా కూడా చాలా ఫ్రెష్గా పులుపు అనేది రాకుండా ఉంటుంది. 2 తమలపాకులు తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసి తర్వాత ఇలా బోర్లింగ్ చేసి పెట్టేసినామంటే ఈ పిండి వారం వరకు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అంటే ఇది 2-3 రోజుల తర్వాత పిండి నేను వాడిన తర్వాత మిగిలిన పిండిలో ఇలా పెట్టేసినాను అనమాట. ఇది కూడా 2-3 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెష్ పిండి అప్పుడు పట్టిన పిండి అయితే మాత్రం 1 వీక్ 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది ఇలా తమలపాకులు పెట్టడం వల్ల. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అనే లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ట్యాబ్లెట్లు ఇలా అయిపోయిన స్లిప్లు కానీ లేదంటే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈ ట్యాబ్లెట్ల వల్ల మనకి చాలా యూజ్ ఉందన్నమాట. చూడండి, ఇలా ఒక స్లిప్ని అయితే తీసుకొని ఇది అయిపోయిన ట్యాబ్లెట్స్, దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే మనమైతే స్టవ్ అయితే రోజు క్లీన్ చేస్తాము, కానీ స్టవ్ పక్కన ఇలా పక్కన పక్కన అంతా క్లీన్ చేస్తాం, కానీ ఇక్కడ మనం స్టవ్ వెలిగించే దగ్గర, ఆన్ చేసే దగ్గర అయితే ఇలా మురికి అయితే చేరిపోతూ ఉంటుందన్నమాట. అంటే వంట చేసేటప్పుడు గమ్ము అంటే బంక బంక అయిపోతుంది కదండి, అలా అయిపోయి చూడండి ఎలా అయిపోయిందో. దీన్ని మనం చేతితో క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది. అలా కాకుండా చాకు స్పూన్తో క్లీన్ చేసినా కూడా మళ్ళీ దాన్ని కడగాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా వేస్ట్గా పడేసి దాంతో కనుక క్లీన్ చేసుకున్నామంటే మనకు టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. టిప్స్ నచ్చాయా? ఈరోజు టిప్స్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.